Praise the Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికి వందనాలండి. అందరు వందనాలు. ప్రైజ్ the lord అండి. బాగున్నారు కదా? ప్రార్థించండి. మరి ఈ పరిచర్యలో నిజంగా అండి కొందరు మరి వారి ప్రార్థనలు వారి ప్రార్థనలు ఎంతో ప్రాముఖ్యం. వారు నిజంగా ఆసక్తితో ఆసక్తితో ఏళ్ళ మీద లెక్క పెట్టగలను కొన్ని కుటుంబాలు. ఆ కుటుంబాలు నిజంగా ఈ పరిచర్య విషయంలో వారి ప్రార్థనలు ఎంతగానో ఉన్నాయండి. Praise the Lord. వారితో పాటు ఇంకా మిగతా వారు కూడా మరి ఆ ప్రార్థనలు ఏకీభవించాలని కోరుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా చెబుదాం, హల్లెలూయా. ప్రేమ దేవులారా, ఈ Yesayya Krupa Paricharyalu ఈ యూట్యూబ్ ఛానల్ మన రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో, దేశమంతటా, ప్రపంచమంతటా సాగి పాకిపోవాలి అంతే యేసునామమున. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీరు మరి మీ గట్టిగా ప్రార్థించండి. అనేక టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, ప్రార్థించండి. మరి దేవునికి స్తోత్రములు. సరేనా, మరి అందరూ బాగున్నారు కదండి. దేవుని వాక్యం చదువుకుందాం. సామెతల గ్రంథంలో మూడో అధ్యాయము. ఈ డైలీ బ్రెడ్కి అంతా సంవత్సరం అయిపోయిందండి. డైలీ బ్రెడ్ ఆరంభించి సంవత్సరం పైనే సాగిపోతూనే ఉందాం ఉంది. ఒక విషయం చెప్తానండి. దర్శనము ఏంటంటే దర్శనము భారముతో ఉన్నాము. అందుకే నేను అంటే పౌలు కూడా చెప్పుకు చెప్పుకుంటూ చెబుతూ ఉంటాడు, నేను నా సమస్యలు నా అనే పదాలు వాడుతూ ఉంటాడు. అనారోగ్య పాలైనా కూడా భయంకరమైన నాకు సమస్యలు ఉన్నా దేవుని కృపను బట్టి నిన్నటి నుండి మంచి ఆరోగ్యం దేవుడు ఇచ్చాడండి. అందుని బట్టి దేవునికి స్తోత్రం. మీ ప్రార్థనను బట్టి మీ అందరికీ వందనాలండి. Praise the Lord. సమస్యలు ఉన్నా కూడా ఎంత రాత్రి అయినా డైలీ బ్రెడ్ అనేది చేసి పడుకుంటాం. దేవుని పనే మాకు ఆహారం. తండ్రి చిత్తం, యేసయ్య చిత్తం నెరవేర్చడమే మా ఆహారం. సామెతలు మూడు ఆరు చదువుతానండి. చివరి వరుస చదువుతాను. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. ఏంటండి? ఆయన నీ త్రోవలను సరాలము చేయును. ఎప్పుడు? అప్పుడు అని రాయబడింది కదా. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. ఐదులో కూడా చదువుతాను, ఐదు ఆరు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకునక నీ పూర్ణ హృదయంతో, మొదటి వరుసలోనే ఒక మెసేజ్ ఉంది. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకునక, ఎవరి సబు ఎవరి బుద్ధినండి? నీ సొంత జ్ఞానాన్ని, సొంత బుద్ధిని ఆధారం చేసుకోవద్దంట. ఏమంటున్నారా? దాని మీద ఆధారపడకండి. బుద్ధి మన బు మన సొంత ఆలోచన, సొంత మన సొంత బుద్ధి, మన నా బుద్ధి, సొంత బుద్ధి మీద ఆధారపడద్దంట. బైబిలే చెబుతుంది కదా. కొందరు సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారు కదా, సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారు. తీసుకున్న తర్వాత బాధపడుతున్నారు. ఏంటండి బాధపడుతూ ఉన్నారు? సొంత నిర్ణయాలు తీసుకొని బాధపడుతున్నారు. సొంత నిర్ణయాలు తీసుకోకండి, ప్రార్థన పూర్వకంగా కనిపెడుతూ ఉండండి. అంటే ఇప్పుడు మరి వయసుకు వచ్చిన పిల్లలు తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఏంటంటే తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు, ప్రార్థన పూర్వకంగా నిర్ణయాలు తీసుకోండి. ప్రార్థన పూర్వకంగా ముందుకు సాగిపోయిన దేవుడు సహాయం చేస్తాడు. ఒక పెళ్లి విషయంలో మరి అమ్మాయి నచ్చిందంట, సరే అని అమ్మాయి వాళ్ళు ఫోన్ చేశారంట. అలాగే మౌనంగా ఉండిపోయారు. రెండు నెలల వరకు ఫోన్ లేవు, ఏమి లేవంట. ఏమని అంటున్నారా? ఫోన్ లేదు, ఏం లేదంట. రెండు నెలల వరకు, రెండు నెలల తర్వాత ఫోన్లు వచ్చాయంట. వీళ్ళు కనిపెడుతూ ఉన్నారంట, వాళ్ళు కనిపెడుతూ ఉన్నారంట. ఇంకో తెలిసిన పెద్ద అయ్య గారు కూడా, పెద్ద పెద్ద ఆయన పెద్ద అయ్య గారు వాళ్ళ పిల్లల విషయంలో కూడా కనిపెడుతూ ఉన్నారంట. తొందరపడలే, పిల్లలు తొందరపడలే, అయ్యగారు కూడా తొందరపడలే. తలుపు తట్టి వాళ్ళ ఫ్రెండే స్వయాన వాళ్ళ ఫ్రెండ్ వచ్చి పలకరించి, మా అబ్బాయి ఉన్నాడురా, మరి ఇది పరిస్థితి అంటే సరే అని. చూడండి కదా, దేవుని కార్యాలు కదా. ఇక్కడ స్వబుద్ధిని ఆధారం చేసుకుని ఉంటే మంచి సంబంధం వచ్చింది, మంచి ఏరియా, మంచి ప్రాంతానికి వెళ్తున్నాం. ప్రార్థన చేసావా? మరి ప్రార్థన చేసి కనిపెట్టావా? మంచి ఉద్యోగం అండి, మంచి ఉద్యోగం వచ్చిందండి, నెలకు లక్ష పైన అంట, లక్ష పైనే. మరి ఆలోచించావా? ఆదివారాల్లో మరి సెలవులు ఉన్నాయంటే లేవు. తొందరపడి జాయిన్ అయిపోయావు, ఆ దేవునికి దూరం అయిపోయావు, సిరికి దగ్గర అయిపోయావు కదా. ఇక్కడ వాక్యం ఉంటుందంటే, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకునక నీ పూర్ణ హృదయంతో యెహోవాందు నమ్మికయుంచుము. ఏమండి, లక్ష రూపాయల కంటే యాభై వేలు చాలండి. ఆదివారాలు, శనివారాలు, ఆదివారాలు సెలవులున్న ఆ ఉద్యోగం చాలు, అలాంటి ఉద్యోగం ఉన్న చాలు, ప్రశాంతంగా ఉంటావు. సెలవులు లేవు, ఏమీ లేవు, ఆరాధన లేదు, ప్రార్థన లేదు. నువ్వు లక్ష లక్షలు సంపాదించుకుని ప్రయోజనం ఏంటి? నీకు నీకు రెస్ట్ లేదు. ఫస్ట్ ఏంటంటే దేవునికి సమయం ఇవ్వడానికి లేదు, నీకు రెస్ట్, ఆరోగ్యం బాగాలేదు. పూర్ణ హృదయంతో ఆయన ఉంచుము, నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతేటందో ఆయనకు అధికారములు ఒప్పుకొనుము. అప్పుడు పైన చేస్తే అప్పుడు నీ త్రోవలు సరళమవుతాయి. ఏంటండి, నీ త్రోవలు సరళమవ్వాలంటే నీ స్వబుద్ధిని ఆధారము చేసుకోకూడదు.
నీ ప్రవర్తనంతటిని, నీ ప్రతిదీ దేవునికి సమర్పించుకొని ఆయనకు అప్పగించుకో. అప్పుడు లేట్ అయినా పర్లేదు, ఆలస్యమైనా పర్లేదు, కానీ first best one God would give. Praise the Lord. God bless you. దేవుడు మన సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడ, మహోన్నతుడగు తండ్రి, ఈ డేల్బరిలో ప్రభా మీరు అందించిన మీరు ఇచ్చిన వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. మా స్వబుద్ధిని మేము ఆధారం చేసుకోకుండా ప్రతి విషయంలో మమ్మల్ని మేము అప్పగించుకొని ప్రార్థనాపూర్వకంగా కనిపెట్టున్నట్లు కృపచూపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆమేన్.